అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం.
పైనుంచి పోయండి, మీ చేతులు అడ్డపడుతున్నాయి. ఒక నిమిషం ఆగండి, ఆగండి, ఒక నిమిషం.
రాష్ట్ర నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ ముందు పిలువు, మొత్తం పిలువు. స్టేట్ పదవులు ఉన్న వాళ్ళు ఎవరు? బీసీసీలో ఎవరున్నా ముందుకు రండి.
లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అలాగే మనకి రేపు బీసీ భవనాలు కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, సంవత్సరంలోపే ప్రభుత్వాన్ని సంవత్సరంలోపే చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, మిగతా వాళ్ళు మాట్లాడాలి కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మాకు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలకి చాలా అవకాశాలు ఇచ్చారు కాబట్టి ఈరోజు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మేము తెలుగుదేశం పార్టీ కావచ్చు, అలాగే జనసేన పార్టీ కావచ్చు, బీసీలు చాలా రుణపడి ఉన్నారని ఈ సభాముఖంగా ప్రజలకు కోరుకుంటూ, బీసీలందరూ ఇవన్నీ గుర్తుపెట్టుకొని రేపు రాబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్క బీసీ సోదరులు కానీ సోదరులు కానీ అత్యంత మెజారిటీతో గెలిపించి తెలుగుదేశం పార్టీని జయప్రదంలో నడిపించవలసిందిగా కోరుతున్నా.
ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న జయహో బీసీ అనే కార్యక్రమం చాలా దిగ్విజయంగా ముగిసిన సందర్భంగా ఈరోజు మనం ఈ డిక్లరేషన్ గురించి మనం చర్చాకారం ఏర్పాటు చేయండి. ఈ కార్యక్రమంలో మనకి బీసీలకి ఎన్టీ రామారావు గారు వచ్చిన ఎన్టీ రామారావు గారు వచ్చిన దగ్గర నుంచి బీసీలకి ఎన్నో ప్రోత్సాహమైన ఇవన్నీ కల్పించారు. పవన్ కళ్యాణ్ గారు కానీ గతంలో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు బీసీని ఎంతో గౌరవించారు. కానీ మన బీసీలు అనేది ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రావాలని కోరుకుంటూ మన బీసీ సోదరులకు నా శుభాకాంక్షలు చేస్తూ, నిన్న కార్యక్రమం జయప్రదం చేసిన ప్రతి ఒక్క సోదరుడికి జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలుసుకుంటూ ఉమ్మడి ప్రభుత్వంలో రేపు రాబోయే కార్యక్రమం ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని, కొంచెం ఈ వచ్చిందాకా ఈ అందరూ జాగ్రత్తగా ఉండాలని, కోడ్ వచ్చేంత వరకు అందరూ జాగ్రత్తగా ఉండాలని, అనవసరమైన కేసులు పెట్టి మనం చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు కాబట్టి కోడ్ వచ్చేంత వరకు ప్రతి ఒక్క మన సోదరులు, మన ఉమ్మడి నాయకులందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన సోదరులందరికీ నా శుభాకాంక్షలు తెలుస్తున్నాను.
కూర్చోండి.
ఈరోజు నిన్న జరిగినటువంటి జయహో బీసీ కార్యక్రమంలో బీసీ డిక్లరేషన్ ప్రకటించడం, ఆ కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు గారు, అదేవిధంగా ఉమ్మడి మేనిఫెస్టోలో భాగమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరికి పాలాభిషేకం చేసిన మన బీసీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా విలేకరుల సోదరులు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ బీసీ డిక్లరేషన్ యొక్క ప్రాధాన్యత ఏంటంటే, ఏదైతే అణగారి అట్టడుగున్నటువంటి బీసీలను ఉన్నత స్థాయికి తేవాలనేది మహోన్నతమైనటువంటి ఆలోచనతోటి బాబు గారు ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఒక ప్రణాళిక ప్రకారం ఈ రోజున బీసీ డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా ఏదైతే అట్టడుగు వర్గాలకు ఉపయోగపడేటటువంటి 10 పథకాలను శాశ్వతంగా వాళ్ళు పేదరికం నుంచి బయటపడటానికి ప్రభుత్వం అందించే పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడే మన సోదరులు చెప్పినట్టు కొన్ని కార్యక్రమాలను చెప్పారు. అదేవిధంగా గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం పేదల పట్ల ఎంతో ఉదారంగా ఉండి పేదల అభ్యున్నతికి చాలా కార్యక్రమాలు చేపట్టింది. అదేవిధంగా వృత్తుల పట్ల అవగాహన కలిగినటువంటి మన అధినాయకుడు ప్రతి వృత్తిలో ఉన్నటువంటి కష్ట నష్టాలను గమనించి ఏ వృత్తిలో ఉన్న వాళ్లకు ఆ వృత్తిపరంగా పనిముట్లు అందించడం గత ప్రభుత్వంలో కూడా జరిగింది. అయితే ఈ దుర్మార్గపు ప్రభుత్వం, ప్రభుత్వం బీసీలనే కాకుండా ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలు కూడా పూర్తిగా మోసం చేసింది. ఏదైతే సబ్ప్లాన్ కార్పొరేషన్ ఉన్నాయో ఆ కార్పొరేషన్ నిర్వీర్యం చేసింది. ఒకళ్ళు కూడా గతంలో కొన్ని కార్పొరేషన్ల ద్వారా సబ్సిడీలు ఉన్నాయి. ఆ సబ్సిడీలను కూడా పూర్తిగా ఎత్తేయడం దుర్మార్గం. అయితే మన నాయకులు అటువంటి పరిగణలో తీసుకొని గత ప్రభుత్వంలో పేదలకు చేసినటువంటి కార్యక్రమాలతో పాటు కొత్తగా ఈరోజు డిక్లరేషన్లో శాశ్వతంగా ఏ ప్రభుత్వం వచ్చినా వాటిని తీసివేయకుండా ఉండే విధంగా ఒక చట్టాన్ని తెచ్చి ఆ చట్ట ప్రకారం బీసీలకు న్యాయం జరిగేటట్టు చేస్తామని చెప్పి ప్రకటించడం చాలా హర్షణీయం. దానికి నేను పేరు పేరున పాదాభివందనాలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ప్రతి నియోజకవర్గంలో ఒక బీసీ రెసిడెన్షియల్ స్కూల్ అని, రెసిడెన్షియల్ కాలేజీ అని పెడతామని చెప్పి ప్రకటించడం చాలా హర్షణీయం. ఇట్లాంటి కార్యక్రమాలను ప్రకటించిన మన అధినాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఇక్కడికి విచ్చేసిన
పత్రికా ప్రతినిధులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నిన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడి బీసీ డిక్లరేషన్ని ప్రకటించడం జరిగింది. అందులో ప్రధానంగా బీసీలకి 50 సంవత్సరాలు ఉన్న మహిళలకు కానీ పురుషులకు కానీ 50 సంవత్సరాలకే 4,000 రూపాయలు పెన్షన్ ప్రకటిస్తా ఉన్నది మంచి శుభసూచకం. అలాగే వివిధ కమ్యూనిటీల్లో ఉన్న బీసీలందరికీ ఏదైతేనేమి ఒడ్డర్లు ఎస్టీల్లో జాబితాలు చేర్చమంటున్న దాన్ని కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు దాన్ని అధికారంలోకి వచ్చాక పరిశీలిస్తామని చెప్పారు. అలాగే మా విశ్వబ్రాహ్మణులకు ముఖ్యంగా స్వర్ణకారులకి దానికి ప్రత్యేకమైన కార్పొరేషన్ కేటాయించమని లోకేష్ గారు అడిగిన సందర్భంగా దాన్ని ప్రకటిస్తామని చెప్పారు. కాబట్టి మేము మా విశ్వబ్రాహ్మణుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఎవరైతే ఈ సాధికార కమిటీల్లో బీసీలు అయితే ఉన్నారో వారందరూ రేపు రాబోయే ఎన్నికల్లో ఆ యొక్క సామాజిక వర్గాల్లో మంచిగా తెలుగుదేశం పార్టీ ప్రకటించిన ఈ యొక్క 50 సంవత్సరాలకి 4,000 రూపాయల పెన్షన్ అయితేనేమి, మన ఈ కళ్యాణ లక్ష్మి అంతకుముందు చంద్రబాబు గారు ఉన్నప్పుడు అది 50,000 ఉండేది, నిన్న దాన్ని 1,00,000 రూపాయలు ప్రకటించారు. ఏది కళ్యాణ కొత్తగా ఈ కళ్యాణ లక్ష్మి కింద అంతకుముందు ఉన్న పథకం కింద దాన్ని 1,00,000 రూపాయలు ప్రకటించారు. ఇవన్నీ ప్రజల్లో తీసుకుపోయి ఈ సామాజిక సాధికార కమిటీల ద్వారా మనం చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని, అలానే మాచర్ల నియోజకవర్గంలో బ్రహ్మారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న జరిగినటువంటి జనసేన పార్టీ టీడీపీ కూటమి సందర్భంగా జరిగినటువంటి జయహో బీసీ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి బీసీ కుటుంబ సభ్యులందరికీ జనసేన పార్టీ టీడీపీ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ముఖ్యంగా నిన్న మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి బీసీలో ఉన్న అన్ని కులాల వారికి అన్ని విధాలుగా కలుపుకొని పోయే విధంగా వచ్చేటువంటి ఆ మేనిఫెస్టో చూస్తుంటే బీసీ కుటుంబ సభ్యులు అందరూ మన పార్టీని రెండు పార్టీలకి తల వంచి శిరస్సు వంచి దండం పెట్టవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే బీసీలు అంటేనే చాలా తక్కువ కులంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు బీసీలు. అన్ని కులాలలో అగ్ర కులాల్లో చాలా మంది కులాలు ఉంటాయి, కానీ ఒక బీసీలోనే అనేక రకాల కులాలు కలిపిన దానికే ఒక బీసీ అనేదాన్ని తయారు చేశారు. ఆ బీసీ అనే కుటుంబ సభ్యులు గుర్తుపెట్టుకొని నిన్న మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అయితేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేమి వాళ్ళు గుర్తించి బీసీ కుటుంబాలు అనే వాళ్ళు కూడా ఎదుగుదల పైకి వాళ్ళు జరిగిన కార్పొరేషన్లో కూడా వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరగకుండా బీసీలకు మనం ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఇద్దరు కలిసికట్టుగా కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని బీసీ అనే పదానికి అర్థం చెప్పినటువంటి నాయకులు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళకి అందరికీ మా కుటుంబ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ముఖ్యంగా బీసీ డిక్లరేషన్ అంటే మా ముస్లిమ్స్ గురించి మాట్లాడాలి. ముస్లిమ్స్ అంటే ఓసీ, ఓబీసీ రెండు ఉంటాయి. ముస్లిం మైనార్టీస్, దూదేకులు. దూదేకుల కులం అంటేనే చాలా తక్కువ కులం. అంటే చాలా తక్కువ కులం అంటే చేతి పని చేసుకునే పరిస్థితి వాళ్ళలో మా దూదేకుల వాళ్ళు చాలా మంది ఉంటారండి. వాళ్ళు గుర్తించుకొని ఈ రోజు మన ముస్లిం మైనార్టీకి వర్తించే పథకాలన్నీ దూదేకులు కూడా వర్తించాలని పెట్టినటువంటి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా నూరు దూదేకుల సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే పేదలు ఒక ఇద్దరు పిల్లలుంటేనే పెళ్లి చేయలేని పరిస్థితుల్లో మన బీసీ కుటుంబ సభ్యులు ఉంటారు. కానీ వాళ్ళకి అండగా ఇంట్లో ఉన్న పిల్లలకి పెళ్లి కానుకగా అని చెప్పేసి 50,000 పథకాన్ని 1,00,000 రూపాయలు చేసి ఆ కుటుంబాలకి, బీసీ కుటుంబాలకి, ఆ ఆడబిడ్డలకి అండగా అన్నయ్యగా పవన్ కళ్యాణ్ గారు, తండ్రిగా చంద్రబాబు నాయుడు గారు మేము ఉంటామని చెప్పేసి ఆ బీసీ సదస్సులో చెప్పినటువంటి ఆ పథకాన్ని బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వాగతిస్తూ ఈ రోజు మా పార్టీ ఆఫీసులో పాలాభిషేకం చేయడం జరిగింది. పాలాభిషేకం చేయడం అంటేనే ఇద్దరికే చేస్తారు. ఒకటి దేవుడికి, రెండు పేద ప్రజలు గుర్తుపెట్టిన నాయకులకి. పేద ప్రజలు గుర్తుపెట్టిన నాయకులు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక దేవుడి వలె ఆ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పేసి ఆ బీసీ సభలో పెట్టినటువంటి పథకాలన్నింటినీ చూస్తూ సంతోషపడుతూ, ముఖ్యంగా స్థానిక ఎలక్షన్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇదివరకు పోటీ చేయకూడదు అని చెప్పేసి ఒక నిబంధన జీవో పెట్టారు. కానీ నిన్న చేసిన బీసీ సదస్సులో ఇద్దరు స్థానిక ఎలక్షన్లలో ఇద్దరు పిల్లలే కాదు ఎంతమంది ఉన్నా కానీ పోటీకి అర్హులని సామాన్యుడు కూడా పదవి పేరు చేపట్టే విధంగా తీసుకొచ్చిన జీవోని మనందరూ స్వాగతిస్తూ దాన్ని ఖచ్చితంగా ప్రజల దృష్టికి తీసుకుని వెళ్ళి మేము కూడా పోటీ చేయగలుగుతాం. రాజకీయ నాయకులు అంటేనే తెల్ల చొక్కాలు వేసుకొని 1 కోటి కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఒక కౌన్సిలర్ కానీ అవ్వలేదు. కానీ ఈ రోజు మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టింది కాళ్ళకి చెప్పు లేని రీతిలో రాజకీయం చేపిస్తా అని చెప్పినటువంటి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి మాత్రమే మేము నడుస్తున్నాము. దానికి ఈ రోజు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు తోడయ్యి అలాంటి సామాన్యులు ఖచ్చితంగా రాజకీయాల్లో ముందుకు రావాలి, రాజకీయాల్లో ఎదుగుదల ఎదగాలని చెప్పేసి ఆ స్థానికంగా ఉన్న జీవనం కూడా గుర్తుపెట్టుకొని ముఖ్యంగా స్థానికంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనార్టీస్ అన్ని కులాలు కలుపుకొని విధంగా పనిచేస్తున్నటువంటి మా నాయకత్వానికి ఎప్పుడు మీ అందరూ బీసీ కుటుంబ సభ్యులందరూ తోడుగా ఉంటారని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.